సీఎం జగన్మోహన్ రెడ్డి దళిత ద్రోహి అని హిందూపురం అసెంబ్లీ కూటమి అభ్యర్థి నందమూరి బాలకృష్ణ అన్నారు. లేపాక్షి మండలం పులిమతిలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన బాలకృష్ణకు మహిళలు అడుగడుగున హారతులతో స్వాగతం పలికారు. సమసమాజ స్థాపనకు ప్రజలు నడుం బిగించాల్సిన సమయం ఆసన్నమైందన్న బాలకృష్ణ వైకాపా నాయకులు చెప్పే కల్లబొల్లి మాటలకు మోసపోవద్దని నియోజకవర్గ ప్రజలకు సూచించారు.
పెద్ద ఎస్సీ ద్రోహి జగన్ అతను ఏమన్నాడు, తోడుగా ఉంటానని చెప్పి వాళ్ళ చిత్రంశాలు చేసే కార్యక్రమాలు తప్ప ఇంకేమీ చేపట్టలేదు. మన తెలుగుదేశం ఎస్సీల యొక్క అభ్యున్నతి కోసం, వాళ్ళ బంగారు భవిత కోసం మరి ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది మన తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ యొక్క ప్రతినిధిని ఎన్నుకోవాల్సిన, అలాగే సమ సమాజ స్థాపనకు, సమాజంలో ఉన్న వ్యత్యాసాలను తొలగించడానికి, అలాగే సమ సమాజ స్థాపనకు కూడా మీరంతా నడుం బిగించాలని, లేక ఊరికే ఒత్తత్తి వాళ్ళు వచ్చి చెప్పే కలుబలు కబుర్లకి, లేకపోతే అన్ని రకాలుగా ఆకర్షించి ఏదో మీ తాకట్టు పెట్టు, లేకపోతే కుదువు పెట్టు, మీ ఓటుని మీ స్వార్థం కోసమో మీ స్వప్రయోజనాల కోసమో దాన్ని త్యాగం చెయ్యొద్దు.